నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మీ సందేహం మా సందేశం అనే అంశంలో భాగంగా ఈ రోజు కాలర్ ఎవరో చూద్దాం. అలాగే వారు అడిగే సమస్య ఏంటో కూడా విందాం.
అలాగేనమ్మా.
నమస్కారం అండి, కార్యక్రమానికి స్వాగతం. మీ పేరేంటో చెప్పండి.
షమీమ్ అండి, హైదరాబాద్ నుండి అండి.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి? ఓకే, డాక్టర్ గారు ఇక్కడే ఉన్నారు. మీ సమస్య ఏంటో వారికి వివరించండి.
నమస్కారం షమీమ్ గారు.
మా హస్బెండ్ కి 4 మంత్స్ నుండి సోయాసిస్ ఉందండి. తగ్గుతుంది, మళ్ళీ వచ్చేస్తుంది. ఎలా వస్తుందో తెలియట్లేదు. మీ ఫాలో అవుతా ఉంటామండి. zee telugu మహాయోగం, ఆరోగ్యమే మహాయోగం డైలీ చూస్తామండి.
అమ్మా
డైట్ కూడా మీరు చెప్పినట్టే ఫాలో అవుతానే ఉంటాము. అన్ని స్ప్రౌట్స్ కానీ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇవి ఎక్కువ వాడుతా. అయినా ఒక్కొక్కసారి ఇది రెడ్డిష్ గా మారిపోతుంది, తగ్గుతుంది, మళ్ళీ ర్యాషెస్ కింద వచ్చేస్తుందండి.
అయ్యా,
అది సోయాసిస్ చేతులకే ఉందండి ఎక్కువ, ఎక్కడ స్ప్రెడ్ కాలేదు, ఓన్లీ హ్యాండ్స్ కేనండి.
అదే కారణాలు.
అదే తగ్గడానికి పరిష్కారం ఏంటండి మీరు?
ఎంత వయసు అమ్మా ఆయనకి?
58 ఇయర్స్ అండి. షుగర్ కానీ బీపీ అలాంటివి ఏం లేవండి.
ఎన్ని సంవత్సరాలైంది సోరియాసిస్ వచ్చి?
ఒక 4 మంత్సేనండి.
ఇప్పుడు వరకు ఏమైనా మందులు వాడారా ఈ 4 మంత్స్ నుంచి?
మెడిసిన్స్ అయితే ఏం తీసుకోలేదండి. ఇవే మీరు స్ప్రౌట్స్, తర్వాత న్యాచురల్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటే ఇలాంటివి తగ్గుతాయి అని చెప్పేసి అంటారని ఇంకా మొత్తం అవే ఫాలో అవుతున్నామండి.
అవునమ్మా, అట్లాగే. సోరియాసిస్ అనేది ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అని చెప్పడం జరుగుతుందమ్మా. ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అంటే మన శరీరములో రక్షణ వ్యవస్థ వైరస్ బ్యాక్టీరియాలను చంపటం మంచి పని చేయటం. కానీ మన శరీరములో రక్షణ వ్యవస్థ మన శరీర అవయవాలనే పరాయిగా భావించి, వైరస్ బ్యాక్టీరియాగా భావించి దాడి చేయటాన్ని ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటారమ్మా. ఇప్పుడు చర్మం మీద దాడి చేస్తున్నది రక్షణ వ్యవస్థ, అందుకని ఆ భాగంలో చర్మంలో అలాంటి మార్పులు వచ్చి ఆ చర్మం పొట్టు రాలటం కానీ, పగలటం కానీ, ఎరుపు అవటం, దురదలు రావటం ఇట్లాంటివి జరుగుతుంటాయి. ఈ సోరియాసిస్ అనే చర్మ వ్యాధి మీ వారికి వచ్చింది చాలా తక్కువ, ప్రారంభంలో ఉన్నారు మీరు. ఇప్పుడు యాక్చువల్గా ఇది ఒళ్ళంతా వచ్చేస్తూ ఉంటుంది, స్ప్రెడ్ అయిన నిదానంగా. ఇక ప్యాచ్లు ప్యాచ్లు పెద్ద పెద్దగా ఉంటే మంచం మీద లెగిస్తే ఒక దోసెడు పొట్టు రాలి దుప్పటి నిండా కనపడుతుంది. దీనికి పర్మనెంట్ సొల్యూషన్ కోసం వైద్య విధానాల్లో ఉపశమనమే తప్ప సొల్యూషన్ లేదమ్మా. కానీ naturopathy లో 100% నార్మల్ స్కిన్ తెచ్చుకోవచ్చు. కానీ ఏదో నెల 2 నెలల్లో మొత్తం పోయేది కాదు, కొన్ని నెలల సమయం ఎక్కువ పడుతుంది. పైగా చేతుల భాగాల్లో, కాళ్ళ భాగాల్లో, తల భాగాల్లో ఈ 3 లేట్ అయ్యే భాగాలు. మిగతా పొట్ట, నడుము ఈ భాగాల్లో, తొడల దగ్గర తొందరగా తగ్గుతాయి. అయినా సరే ఇప్పుడు చివరి భాగాలైనా ఏ భాగాల్లోన్నా మనం చేయాల్సిన పద్ధతి ఒకటే కాబట్టి అది ఎలా ఆచరించాలి నేను చెప్తాను. ఈ సోరియాసిస్కి కాస్త నోరు కట్టుకోవటం అనేది ప్రధానం. ఆహార నియమాలు స్ట్రిక్ట్గా చేస్తే అసలు ఏ మందు, ఆయింట్మెంటు, పసలు ఏమక్కర్లా.
ఓకే
ఎన్ని వాడినా ఈ బాధలు తగ్గవు, ఎన్ని వాడినా ఇక ఒళ్ళంతా మెల్లగా 2 ఏళ్ళు 3 ఏళ్ళు పెరిగిపోయే అవకాశాలు తప్పనిసరిగా ఉంటాయి, అందరిని చూస్తున్నాం కాబట్టి.
ఓకే అండి. అదే అండి, మీరు డైట్ ఫాలో చేసిన మూలానే ఎక్కడ స్ప్రెడ్ కాకుండా ఉందండి.
అవునమ్మా, అవునమ్మా, ఈ సోరియాసిస్ తగ్గించడం డాక్టర్ చేతిలో లేదు, సత్యనారాయణ చేతిలో లేదు, అది గుర్తుపెట్టుకోండి. ఆయన పూర్తిగా పోగొట్టుకోవాలంటే ఆయన కంట్రోల్ చేసుకోవటం, మీరు ఆయనకి ఏది కావాలో మీరు వండి పెట్టడం, ఇద్దరు అనుకుంటే మాత్రం సాధించగలుగుతారు.
ఓకే.
దీనికి అవకాశం ఉంటే కొంచెం వీట్ గ్రాస్ జ్యూస్ చాలా మంచిదమ్మా. హైదరాబాద్లో గోధుమ గడ్డి కూడా అమ్ముతుంటారు ఆన్లైన్లో, డోర్ డెలివరీ తెప్పించుకుని కుదిరితే ట్రై చేయండి. ఒక కప్పుడు 100 ml 120 ml అన్న కప్పుడు గోధుమ గడ్డి రసం, అందులో తేనె వేసుకుని ఉదయం పూట కావాలంటే ఖర్జూర పొడి వేసుకుని మొదట ఆహారంగా జ్యూస్ తాగించండి.
ఓకే.
అది మంచిది వెజిటబుల్ జ్యూస్ కంటే. ఇక అది కుదరకపోతే వెజిటబుల్ జ్యూస్. వానికి ఉదయం పూటకు మీరు మొలకలు ఎటు తింటున్నారు, మంచి పని చేస్తున్నారు, అది మానొద్దు అసలు. ఇదే అల్పాహారం పెట్టండి, ఉడికిన ఆహారాలు ఏమి పెట్టకండి అసలు ఉదయం. ఆయనకి ఎప్పుడన్నా మరి ఇడ్లీ, దోశ, ఉప్మా, పెసరట్టు తినాలంటే మధ్యాహ్నం అన్నం కూర వండకుండా అక్కడ వండి పెట్టేయండి. కానీ ఉదయం పూట మాత్రం ఈ సహజమైన ఆహారం మానొద్దు.
ఓకే.
మధ్యాహ్న పూట భోజనంలో మీరు ఉప్పు తగ్గించుంటారు, తగ్గించినప్పుడు ఇది కొంతే తగ్గటం మొదలవుతుంది తప్ప అసలు పోదు సోరియాసిస్. ఉప్పు మానితే సోరియాసిస్ ఎంత బాగా తగ్గి నార్మల్ చర్మం వస్తుందో, ఎరుపు కానీ ప్యాచ్లు కానీ మంటలు కానీ దురదలు కానీ ఏమీ ఉండవు. అందుకని మధ్యాహ్న పూట 1 గంట భోజనంలో పుల్కా అట్లా తయారు చేసుకుని కూరలు ఉప్పు నూనె లేకుండా వండి అట్లా స్ట్రిక్ట్గా మనం ఎట్లా zee teluguలో చూపిస్తే సేమ్ అట్లా వండి పెట్టండి. వంకాయ, గోంగూర, గుమ్మడికాయ అన్నీ పెట్టినా తగ్గుతుంది, కానీ ఉప్పు లేకుండా వండి పెడితే చాలు. మీరు వల్ల కాబట్టి ఒక పావు స్పూన్ తాలింపు నూనె అన్నా వేయండి, దానివల్ల ఏమవుతుంది, కానీ ఉప్పు వేయకుండా ఉంటే చాలు. మామూలుగా నేను చెప్పేది సోరియాసిస్ ఉన్న వారికి 7-8 నెలలు 10 నెలలు ఉప్పు మానేస్తే మొత్తం నార్మల్ స్కిన్ వస్తుంది. కొంతమందికి రేరుగా 1 year పడుతుంది, మొత్తం అన్ని భాగాల్లో కొత్త చర్మం, లోపల పొరలన్నీ హీల్ అవుతూ అక్కడి నుంచి లోపల నుంచి మంచి చర్మం రావడానికి అంత టైం పడుతుంది అనమాట. వీరికి ప్రారంభంలో మేలుకున్నారు కాబట్టి అంత దోషం ఉండదు. 5-6 నెలలు 7 నెలల్లో నార్మల్ స్కిన్ వచ్చేస్తాయి చేతుల్లో కూడా. కానీ మధ్యాహ్నం పూట ఇట్లాంటి భోజనం ఉప్పు లేకుండా పెట్టి కొద్ది పెరుగు వాడుకోమనండి. ఇక సాయంకాలం ఉడికిన ఆహారం పెట్టకుండా 5ంటికి ఏదైనా కమలా జ్యూస్ కానీ బత్తాయి జ్యూస్ అట్లాంటివి ఇవ్వండి. పుల్లటి పళ్ళ రసాలు కూడా చర్మ వ్యాధిని తగ్గించడానికి చాలా మంచిది సాయంకాలం పూట. అలా జ్యూస్ త్రాగించి 6, 6:30 కల్లా వారికి కొద్దిగా ఫ్రూట్స్ పెట్టేయచ్చు. కావాలంటే డ్రై ఫ్రూట్స్, కొద్దిగా ఆహారం శక్తి చాలలేదంటే ఒట్టి పళ్ళు, డ్రై నట్స్ కూడా కొన్ని నానబెట్టుకుని పెట్టుకోవచ్చు. లేదా ఒట్టి ఫ్రూట్స్ తిన్నా సరిపోతాయి. అంటే జ్యూస్ తాగేసి 5ంటికి 6, 6:30 కల్లా ఒట్టి ఫ్రూట్స్ 3-4 రకాలు 5 రకాలు తినేయొచ్చమ్మా. ఇట్లా బిఫోర్ 6, 6:30 కల్లా డిన్నర్ ముగిచ్చేస్తే నైట్ పొట్టకి రెస్ట్ ఇవ్వటం వల్ల తెల్లారి మళ్ళీ ఉదయం 8 దాకా ఈ రెస్ట్లో ఆటో ఇమ్యూన్ డిజార్డర్ నెగిటివ్ అవుతుంది. బాడీ తన తాను రిపేర్ చేసుకుని రాంగ్ డైరెక్షన్ వచ్చి రక్షణ వ్యవస్థ చర్మం మీద దాడి చేయటం మానేసి వైరస్ బ్యాక్టీరియాల మీద మాత్రమే దాడి చేయటం చేసుకుంటుంది. అందుకని దాని డైరెక్షన్ మార్చుకుంటుంది అనమాట. కానీ ఇట్లా సాయంకాలం న్యాచురల్ ఫుడ్ పెట్టి ఎర్లీగా ఇచ్చి ఆహారం నైట్ తినకపోతే చాలా మంచిది. ఈ సోరియాసిస్కి లోపల నుంచి హీల్ అవ్వడానికి ఇప్పుడు నేను చెప్పిన డైట్ ప్లాన్ బాగా ఉపయోగపడుతుంది. బాహ్యంగా ఉపశమనానికి ఇంకేమి రాయిస్తే బాగుంటుంది. ఆ దురదలో మంటలకి పిప్పర్మెంట్ ఆయిల్ బాగా ఉపయోగపడుతుంది. డైరెక్ట్గా రాస్తే పుండు మీద మండిపోతుంది అది. అందుకని మంచి గానుగడిచిన కొబ్బరి నూనె తెచ్చి ఆ కొబ్బరి నూనెలో ఒక 2-3 చుక్కలు పెప్పర్మెంట్ ఆయిల్ వేసేసి ఈ ఆయిల్ని ఆ సోరియాసిస్ ఉన్న భాగంలో రాసుకోండి అమ్మ. రోజు 2 సార్లు 3 సార్లు రాస్తుంటే ఆ పగుళ్ళు తగ్గుతాయి, స్కిన్ కాస్త హీల్ అవుతుంది, మంట దురద చాలా బాగా తగ్గుతుంది ఆ భాగంలో. కానీ ఎలా మీరు ఉపయోగించగలిగితే బాగుంటుందమ్మ బాహ్యంగా. ఇక ఆయింట్మెంట్స్, మందులు, డాక్టర్ కన్సల్టేషన్కి లైఫ్లో సోరియాసిస్ గురించి వెళ్ళకండి. ఎక్కడికి వెళ్ళినా అణుగుతుంది, మళ్ళీ రెట్టింపు వేగంతో బయటకు వస్తుంది తప్ప సొల్యూషన్ ఉండదు. అందుకని వేరే మందు వద్దనుకున్నప్పుడు మీరు ఇది మారే ప్రయత్నం గట్టిగా చేస్తారు, అందుకని మంచి సొల్యూషన్ వస్తుంది. ఈ సోరియాసిస్ కోసం మనం చెప్పిన ఆహార నియమాలు స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలి గట్రా అవుతుంటే భవిష్యత్తులో షుగర్ రాదు, బీపీ రాదు, ఇంకా గుండె జబ్బులు రావు, కీళ్ళ నొప్పులు రావు, ఇంకా ఎక్కువ కాలం పాటు యవ్వనంగా యాక్టివ్గానే ఉంటారు, ఇంకా బరువు పెరగరు, అన్ని రకాల బెనిఫిట్స్ వస్తాయి. అందుకని ఒక రోగం వచ్చిందని ఎప్పుడు నిరుత్సాహపడకూడదు. నాకెందుకు ఇది వచ్చింది కదా, నేను దీని నుంచి ఎట్ట బయటపడాలి, ఏ మంచి మార్గం ఆచరించాలనుకుంటే చాలు. అందుకని మీరు ఇట్లా జాగ్రత్త పడండి అమ్మా, ఆయనకు ఆహారం పెట్టుకోండి, మంచి ఫలితం వస్తుంది, పూర్తిగా తగ్గిపోతుందమ్మా.